హాయ్ గైస్, ఇవాళ బ్లాగ్ వచ్చేసి మేము న్యూ క్యాసిల్ నుంచి బర్మింగ్హామ్ టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ వచ్చేసి UK లోనే one of the biggest temple. అది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇది ఈ టెంపుల్ ఒక హిస్టరీ అన్నమాట. 1970లో ఈ టెంపుల్ అనేది కట్టడం స్టార్ట్ చేశారు. సో తిరుపతి దేవాలయం ని ఇన్స్పిరేషన్గా తీసుకొని దీన్ని కట్టడం స్టార్ట్ చేశారనమాట. 1980లో ఈ టెంపుల్ అనేది మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో తర్వాత 1984 నుంచి దీనికి ఒక కమిటీ ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి రోజు రోజు గుడికి పూజలు అన్ని స్టార్ట్ చేశారనమాట. సో ఈ టెంపుల్కి రోజు వేలాది వేలాది మంది జనాలు, స్టూడెంట్సే కానీ, టూరిస్టులు కానీ, లోకల్స్ కానీ రోజు ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారనమాట. సో గైస్, మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. న్యూ క్యాసిల్ నుంచి బర్మింగ్హామ్ రీచ్ అవ్వడానికి 3 hours 50 minutes పడుతుంది మాకు. గైస్, మనం గుడి రీచ్ అయిపోయాము. గుడి రీచ్ అవ్వగానే మనకి ఎంట్రన్స్లోనే కార్ పార్కింగ్ అంతా ఉంటుంది. కార్లన్నీ చక్కగా పార్క్ చేసుకొని మనం గుడి లోపలికి వెళ్తాం. గుడి లోపలికి వెళ్ళంగానే మంచి పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి. మనకి ఈ గుడిలో ఏమేమి టెంపుల్స్ ఉన్నాయంటే ఇక్కడ వచ్చేసి మనకి హనుమంతుడు టెంపుల్ ఉంది, వినాయకుడు టెంపుల్ ఉంది, సాయిబాబా టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది, మురుగన్ స్వామి టెంపుల్ ఉంది, సాయిబాబా టెంపుల్ ఉంది. ఇంకా మనకి మెయిన్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్. వచ్చిన అందరు భక్తులు ఏం చేస్తారంటే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇవన్నీ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుంటారనమాట. మనకి ఇక్కడ గుడి ఎంట్రన్స్లో విష్ణుమూర్తి స్వామి వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. గాయస్, ఈ వీడియోస్ వచ్చేసి నా డ్రోన్తో నేను తీసిన షార్ట్స్ అన్నమాట.
ఇప్పుడు ఏంటంటే భక్తులందరూ దర్శనం అయిపోయిన తర్వాత లడ్డూలన్నీ రిసెప్షన్లో అమ్ముతారు. అక్కడ కొనుక్కుంటారు. అలాగే అక్కడ పూజ సామాగ్రి కానీ ఏమైనా కావాలంటే అవి కొనుక్కుంటారు. తర్వాత ఇక్కడ అన్నదానం ఉంటుంది. అన్నదానం చేయడానికి వెళ్తారనమాట. సో ఇవాళ బ్లాగ్ ఇంతే. మేము ఇక్కడ న్యూ క్యాసిల్ నుంచి బర్మింగ్హామ్ వచ్చి దేవుడి దర్శనం చేసుకొని, అలాగే అన్నదానం కూడా ఫినిష్ చేసుకొని, ఇంకా మేము ఇంటికి బయలుదేరాం అనమాట. సో ఇవాళ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.